జగిత్యాల జిల్లా కొడిమ్యాలలో మూడున్నర కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులను కేంద్ర మంత్రి బండి సంజయ్, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంతో కలిసి ప్రారంభించారు. ముందుగా అంబేద్కర్, శివాజీ, వివేకానంద విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. రాజకీయాలకు అతీతంగా నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేపడతామని కేంద్ర మంత్రి సంజయ్ విమర్శించారు. ఎన్నికలప్పుడే రాజకీయాలు, మిగతా సమయాల్లో కలిసికట్టుగా అభివృద్ధికి కృషి చేద్దామని పిలుపునిచ్చారు.
మూడు కోట్ల యాభై లక్షల రూపాయల ఎంపీ ల్యాడ్స్ మరియు నిధులు కలిపి ఈరోజు ఈ రోడ్ల ప్రారంభోత్సవాన్ని అందరం కలిసి ప్రారంభించడం జరిగింది. ఇక్కడ నుండి ప్రజల యొక్క చిరకాల కోరికను తీర్చడం వల్ల ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. దాంతో పాటు ఇతర గ్రామాల్లో ఈ నియోజకవర్గ ఈ మండలంలోని ఇతర గ్రామాల్లో కూడా ఎంపీ ల్యాడ్స్ తో పాటు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పైసలు కూడా ఇలా అన్ని కలిపి ఒకటే వేదికగా అందరం కలిసి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా చొప్పదండి నియోజకవర్గాన్ని అందరం కలిసి రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేసుకోవడానికి అందరం కలిసి నిర్ణయించుకున్నాం.